ప్రెగ్నెన్సీలో చాలామందికి backpain వస్తూ ఉంటుంది కదా, మరి ఇది రాకుండా ఉండాలంటే ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలో తెలుసుకుందాం. మీరు నడిచేటప్పుడు ఇలా పొట్ట ముందుకు పెట్టి నడవకుండా బ్యాక్ స్ట్రేట్గా ఉండేటట్టుగా, చిన్ కూడా గ్రౌండ్కి ప్యారలల్గా ఉండేటట్టుగా నడవాలి. అలాగే ఏదైనా కింద పడిన వస్తువు తీసుకోవాలనుకోండి, అప్పుడు మనం ముందు కొంగకుండా మోకాళ్ళ పైన కూర్చొని తీసుకోండి. నడిచేటప్పుడు హై హీల్స్ అస్సలు వేసుకోకూడదు. చైర్లో కూర్చున్నప్పుడు కూడా మన కాళ్ళ హైట్ అనేది నేల కాంతున్నట్టుగా ఉండాలి, కుర్చీ హైట్. అలాగే బ్యాక్లో సపోర్ట్ కోసం ఒక సన్నని పిల్లో కానీ బెడ్షీట్ టవల్ కానీ మడిచి పెట్టుకోండి. రెస్ట్ తీసుకునేటప్పుడు బెడ్పై ఇంపార్టెంట్ ఏంటంటే మెత్తగా మరీ సాఫ్ట్గా లోపలికి పోయేటట్టుగా ఉండకూడదు, కాస్త ఫర్మ్గా సమాంతరంగా ఉండాలి. మరీ ఎక్కువ బరువులు కూడా ఎత్తకుండా ఉండాలి. ఎక్కువసేపు కంటిన్యూస్గా నిల్చోకుండా మధ్య మధ్యలో కాస్త రెస్ట్ ఇస్తూ ఉండండి. ఇంకా ఎక్కువసేపు నిల్చోవాల్సి వస్తుంది అనుకోండి, కాస్త 20 మినిట్స్కి ఒకసారైనా కూర్చుంటూ ఉండాలి మధ్య మధ్యలో. అలాగే పడుకునేటప్పుడు కూడా ఎడమ పక్కకు తిరిగి పడుకోండి. పడుకున్నప్పుడు పొట్ట కింద ఒక పిల్లో సపోర్ట్ ఇవ్వండి. రెండు కాళ్ళ మధ్యన తొడల మధ్యలో కూడా ఒక సన్నని పిల్లో కానీ బెడ్షీట్ కానీ పెట్టుకోండి. బ్యాక్ సపోర్ట్ కూడా ఒక పిల్లో లాంటిది పెట్టుకోండి. అలాగే చాలా తీవ్రంగా నొప్పి ఉన్నప్పుడు కాస్త హాట్ కంప్రెసెస్ కానీ కోల్డ్ కంప్రెసెస్ కానీ యూజ్ చేయొచ్చు. Thank you. ఇది మీకు హెల్ప్ఫుల్ అనిపిస్తే ఇంకొంతమంది ప్రెగ్నెంట్ ఉమెన్ కూడా షేర్ చేయండి. ఓకేనా?